Friends, welcome back to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను. మన ఛానల్లోని మా నాన్న చేసిన గుత్తొంకాయ ఫ్రై అని చెప్పి నేను మీకు వీడియో పెట్టానండి. అది గుత్తొంకాయ కాయలు కాయలుగా అనమాట. ఇదేమో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మసాలా కర్రీ అనమాట. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది మాత్రం నేను ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి, అసలు ఈ మసాలా కూడా ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది నేను మీ అందరితో షేర్ చేసేసుకుంటాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఓకే అండి, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక పావు కేజీ పల్లీలు తీసుకుందాము. డ్రై రోస్ట్ చేసుకోవాలి. చక్కగా సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే చక్కగా పల్లీలన్నీ ఈవెన్గా వేగుతాయి. లేకపోతే ఏంటంటే పైన అంతా మాడిపోతాయి అనమాట. పప్పు లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటుంది. పౌడర్ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. మనం చేసే మసాలా పౌడర్ స్టోర్ చేసుకుంటాం కదండి, అది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు. సో ఇలా పల్లీలు వేయించిన తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టుకొని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ పల్లీలన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం పావు కిలో అలా తీసుకున్నాం కదండి పల్లీలు, దానికి నేను చూపించే కప్తో టూ కప్స్ అయితే ధనియాలు తీసుకోవాలి. పచ్చి ధనియాలేనండి. అలానే ఒక హాఫ్ కప్ కంటే పైన త్రీ ఫోర్త్ కప్ జీలకర్ర. అలానే నా దగ్గర కొబ్బరి పౌడర్ ఉందండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఆ కొబ్బరి పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక టెన్ టు ట్వెల్వ్ అయితే వేసుకోవచ్చు అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి పొడి ఉంది, అది యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా మన టేస్ట్కి తగినట్టు, మనం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోవాలి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను కారం. ఇవన్నీ కూడా పచ్చివేనండి, ఒక్క పల్లీలు మాత్రమే డ్రై రోస్ట్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి మనం నెమ్మదిగా మిక్సీ వేస్తూ ఉండాలి. ఎందుకంటే పల్లీలు ఉన్నప్పుడు ఫాస్ట్గా మిక్సీ వేసేస్తే పల్లీలు ముద్దగా అయిపోతాయి అన్నమాట. అలా ముద్దగా అయిపోతే పౌడర్ అస్సలు బాగోదు, టేస్ట్ ఉండదు, ముద్ద ముద్దగా ఉంటుంది, పౌడర్ ఫామ్లో అస్సలు ఉండదు. సో అందుకని మిక్సీ వేస్తూ ఆపేస్తూ వేస్తూ ఆపేస్తూ అలా చేయాలన్నమాట పౌడరు. కొంచెం ధనియాలు ఒక్కటే మాత్రం లేట్గా మిక్సీ అవుతాయి అన్నమాట. సో చూసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత మరీ ఫైన్గా అంటే ఫైన్గా అవ్వదండి, చెప్పాను కదా పల్లీలు ఉన్నప్పుడు మనం ఈజీగా మిక్సీ వేసుకోవడానికి అయితే రాదు.
కొంచెం కచ్చాపచ్చగానే ఉంటుంది. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని శుభ్రంగా దాన్ని తుడుచుకొని తడి లేకుండా చూసుకొని ఈ పౌడర్ని అంతా కూడా ఆ బాక్స్లో స్టోర్ చేసేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న ఈ పౌడరు ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే బయట ఉంచితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఖచ్చితంగా ఉంటుంది. అలానే ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజుల పైన ఈజీగా ఉంటుందండి. కాకపోతే మనం అన్ని రోజులు ఉంచుకోకర్లే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ తక్కువే కాబట్టి ఒక టెన్ డేస్కి సరిపడా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ కర్రీకి మెయిన్గా వైట్ కలర్ వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ వంకాయల కన్నా ఈ కలర్ వంకాయలే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కాయలు కాయలుగా కూడా చేసుకోవచ్చు, ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. కాయలు కాయలుగా చేస్తే ఏంటంటే చిన్నపిల్లలు ఉంటే ఆ కాయలు తినరు కదండి. ఇలా ముక్కలు అనుకోండి ఈజీగా వాళ్ళు తినేస్తారు. అందుకని చెప్పి నేను ఇలా ముక్కలుగా కట్ చేసి చేస్తున్నాను. ఇంకా ప్రాసెస్ చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది మసాలా కర్రీకి. కొన్ని కర్రీస్కి ఎస్పెషల్లీ కొన్ని కొన్ని కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ వంకాయల్ని దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. వంకాయల్ని ఎప్పుడైనా కట్ చేసుకున్నప్పుడు ఉప్పు నీళ్ళలోనే వేసుకోవాలండి, లేకపోతే కండ్రెక్కిపోతాయి. ఈ తెల్ల వంకాయలు అయితే ఈజీగా కండ్రెక్కేస్తాయి. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం కట్ చేసుకునేటప్పుడే ఫస్ట్ వాటర్లో ఉప్పు వేసుకొని, కల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిది, ఉప్పు వేసుకొని మనం ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. అలాగే స్టవ్ మీద వేయగానే సాల్ట్, పసుపు ఖచ్చితంగా యాడ్ చేసేసుకోవాలండి, లేట్ చేయకూడదు, ఎందుకంటే తొందరగా కండ్రెక్కేస్తాయి వంకాయలు. మనం సాల్టు పసుపు యాడ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం కలుపుతూ ఉండాలి. మనం ఏ వంకాయలైనా తీసుకోవచ్చు, ఏ కలర్ వంకాయలైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వైట్ కలర్ వంకాయలతో ఈ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మిగతా వాటితో కూడా నేను ట్రై చేసి చూసాను, మిగతా వాటితో కూడా టేస్ట్ బాగుంది, ఇది ఇంకా ఎక్కువ బాగుంది. సో ముక్కలన్నీ ఇలా వేగుతున్నాయి చూసారా. ఇలా వేగిన తర్వాత మధ్యలో ఉన్నప్పుడు కరివేపాకు కడిగి చక్కగా యాడ్ చేసేసుకోవాలి కరివేపాకుని. స్టార్టింగే ఆయిల్లో వేసేసుకుంటే ఏమవుతుందంటే కరకరలాడుతూ అయిపోతాయి, క్రిస్పీగా వచ్చేస్తాయి, బాగా వేగిపోతాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. టేస్ట్ బాగోదు. ఇలా మధ్యలో ఉన్నప్పుడే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో చూసారా ఆయిల్ అలా బయటకు వస్తుంది. వీడియో నేనే తీసుకుంటున్నాను అందుకని ఇలా కదిలిపోతుందండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకుంటున్నా, ఒక చేత్తో కర్రీ కలుపుతున్నాను. సో అందుకని బాండి అలా కదిలిపోతుంది.
సో మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలన్నమాట. కర్రీలో నుంచి అలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉండాలి. సో చూస్తున్నారా ఎంత దగ్గరకు వచ్చేసిందో. నేను ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నాను ముక్క ఉడికిందా లేదా అని. ముక్క అయితే ఉడికింది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పౌడర్ కొంచెం యాడ్ చేయాలా ఎక్కువ యాడ్ చేయాలా అని అట్లా ఏం లేదండి కొలతలు. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు తెలుస్తుంది చూసారా, ఇప్పుడు నేను యాడ్ చేశాను, నాకు సరిపోయింది. ముక్కలు కనిపించకుండా బాగా ఎక్కువ మసాలా పౌడరే కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీనికైతే కొలతలు ఏం లేదండి, మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవడమే. నాకు ముక్కలు ముక్కలు కనబడుతూ ఉంటే నచ్చదు, నేను కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తానన్నమాట మసాలా పౌడర్ని. ఈ మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఎంత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి. ఎందుకంటే ధనియాలు జీలకర్ర అన్నీ పచ్చివే కదా, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు. నేను చూసారా మళ్ళీ ఇంకోసారి యాడ్ చేశాను. కొంచెం మసాలా పౌడర్ ఎక్కువే ఉండాలండి. సో ఫైనల్గా ఆయిల్ చూసారా బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకూడదండి, స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొంచెం ముద్దగా అవుతుంది పర్వాలేదు, అయినా ఏం పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలానే చేసుకుని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ కర్రీ మాత్రం. ముద్దైనా అలాగే ఉంటుంది టేస్ట్, ముక్కలు ముక్కలుగా కనిపిస్తున్నా అలాగే ఉంటుంది. ఈ కూరకున్న టేస్టే అదండి. ఇప్పుడు కూర అయితే ఫినిష్ అయిపోయింది. నేను వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇది మా ఇంట్లో అందరి ఫేవరెట్ అండి. అసలు మా అత్తయ్య గారికి ఎప్పుడూ మసాలా కూరలు అవి తినరండి వాళ్ళు. అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి ఈ కర్రీ చేసి పెట్టాను ఆవిడకి, చాలా బాగా నచ్చింది ఆవిడకి. అది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి పౌడర్ అని అడిగారు. సో పౌడర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఇంక అప్పటి నుంచి ఆవిడే ప్రిపేర్ చేసుకొని తెల్ల వంకాయలున్నా నల్ల వంకాయలున్నా ఏ వంకాయలున్నా కానీ ఆ పౌడర్ చేసుకుంటున్నారు, ఈ కర్రీ చేసుకుంటున్నారు అనమాట. ఆవిడకి చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ. నిజంగానండి ఒక్కసారి ఈ మసాలా పొడిని ప్రిపేర్ చేసుకొని వంకాయలతో ఈ కర్రీ చేసుకొని చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుంది అనేది. మసాలా కూరలు తినని వాళ్ళు కూడా ఫేవరెట్ కర్రీగా మార్చేసుకున్నారు అని అంటే ఆలోచించండి, అంత బాగుంటుంది.
మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. అలానే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. ఓకే అండి, thank you for watching.